వెదర్ అయితే చాలా బాగుందని ఫ్యామిలీ అంతా కలిసి చక్కగా బైక్ మీద జామ్ జామ్ అనే ఫంక్షన్కి అయితే వెళ్దామనేసి అనుకున్నాము. కానీ ఇంతలోనే మా అమ్మ యొక్క ట్విస్ట్ ఇచ్చేసింది అనమాట. ఏంటది అంటే, నేనైతే మీతో అస్సలు రాను, అమ్మమ్మతోనే వస్తాను, మీరు వెళ్ళిపోండి అనేసరికి ఇంకా చేసేది ఏం లేక ముగ్గురం కలిసి ఈ కూల్ కూల్ వాతావరణంలో బైక్ మీద అయితే ప్రయాణం స్టార్ట్ చేసేసాము. ఇంకా రోడ్కి ఇరువైపులా పచ్చటి పొలాలు, చల్లటి గాలి, ఊరు మధ్యలో ఒక చక్కటి గోదావరిలా కనిపించే ఒక వాగు అనమాట. వాటిని చూస్తూ అలాగే సన్న సన్నగా ఆకాశం నుంచి రాలిపడుతున్న చినుకులు, ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ బైక్ మీద అయితే మేము జర్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. దారిలో ఎటు చూసినా చక్కని పచ్చని పొలాలు అయితే ఉన్నాయి. ఇంతలోనే చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ సైకిల్ మీద వెళ్ళే ప్రయాణికులు, బైక్ మీద వెళ్ళే ప్రయాణికులు, కారులో వెళ్ళే ప్రయాణికులు, వీళ్ళందరినీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ మేమైతే బయలుదేరామన్నమాట. అంతలోనే ఇంకా గొర్రెల మంద అయితే కనిపించేసింది. దారి మధ్యలో ఎన్నో గుంటలు ఉన్నాయి. అవన్నింటినీ సంతోషంగా హ్యాపీగా దాటివేస్తూ ప్రయాణాన్ని అయితే మేము కొనసాగించేస్తున్నాము. ఎందుకంటే ఇంకా వాతావరణం అయితే చాలా బాగుంది. అలాగే చుట్టూ ఉన్న పచ్చని పొలాలను చూస్తూ రోడ్డు మధ్యలో ఉన్న గుంటల్ని కూడా మేమైతే పట్టించుకోకుండా హ్యాపీగా సంతోషంగా బయలుదేరాము. ఇంకా ఆ చిన్న చిన్న చినుకులు కాస్త పెద్ద వానగా మారిపోయింది. మారిపోయినప్పుడు ఇంకా ప్రయాణం అయితే స్పీడ్గా సాగించేసాము. ఇదైతే మా ఫంక్షన్కి వెళ్ళే ప్రయాణం అనమాట. ఇంకా ఫుల్గా ఆ వర్షంలో తడిసిపోయి ఫంక్షన్ ఇంటికైతే ఫైనల్గా చేరుకున్నాము. ఇంక ఇంతే ఈ వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెద్ద వాన కాస్త ఇంకా పెద్ద వానగా మారిపోయింది. ఇంకింతే ఫ్రెండ్స్, బాయ్.